హాయ్ అండి. నాలాగా మీలో ఎంతమందికి ఫోన్లో లేదా టీవీలో సాంగ్స్ పెట్టుకొని పని చేయడం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఇలాగ ఫోన్లో సాంగ్స్ పెట్టుకొని అవి వింటూ పని చేయడం అంటే చాలా ఇష్టం. ఇంకా మా పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిన తర్వాత మా ఇల్లు ఇల్లులాగే ఉండదు. పొద్దున్న లేచిన దగ్గర నుంచి వాళ్ళు స్కూల్కి వెళ్ళేంత వరకు ఇంక ఇంట్లో పనులు మొత్తం హడావిడిగా తొందర తొందరగా చేసేస్తాం. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత నిదానంగా చేసుకోవచ్చులే అని. నాకైతే ఒక బ్యాడ్ హ్యాబిట్ అస్సలు లేదు. అదేంటంటే పిల్లల్ని స్కూల్కి పంపంగానే ఫోన్ పట్టుకోవటం. మా ఇంటి దగ్గర కుక్కలు కోతులు కొంచెం ఎక్కువే. వాటిని తనుగుదామని బండ్ల తుడిచే కర్ర గోడకేసి కొడితే అది ఇరిగిపోయింది. తుడిచే కాడంతా బానే ఉంది, కర్రే సగం వరకు విరిగింది. పారేయటానికి మనసొప్పక కొంచెం నడుము వంచుకొని తుడుచుకుంటే సరిపోయిద్దిలే అని దాంతోనే adjust అయ్యాను. అలా ఉంటాయి మరి మన middle class వాళ్ళ కష్టాలు. దీంట్లోనే కాదు ప్రతి దాంట్లోనూ adjust అవ్వాలి. ప్రెసెంట్ అయితే మా ఇంట్లో షింక్ లేదు. ఈ బిందె పెట్టిన ప్లేస్ లో ఇంతకు ముందు గ్రానైట్ the sink ఉండాలి. అది కొంచెం లీకేజ్ అయ్యి వాటర్ కారుతుందని నేనే తీసేపిచ్చా. మళ్ళీ మా బావ కొత్త షింక్ ఎప్పటికి తెస్తారో చూడాలి. ఈ రోజు అయితే మా లంచ్ లోకి వైట్ రైస్ అలాగే బంగాళదుంప టమాటా కర్రీ అండ్ దొండకాయ పచ్చడి చేశాను. పనంతా కంప్లీట్ అయ్యేసరికి టైం ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.